హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ చెప్పబోతున్నాను. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, రాత్రి నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు చూస్తాం. నా ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే రీడింగ్లోకి వెళ్తాం. What is your partner present situation? Me partner పేరు మనసులో అనుకోండి. What is your partner present situation? ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీకేదో ఒక నిజం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీరెక్కడ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటా ఉన్నారు. మీరు అన్ని కంఫర్ట్స్తో హ్యాపీగా ఉన్నారు, తను లేకుండా కూడా మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారు. Nine of Pentacles, Two of Pentacles and Queen of Swords, Nine of Cups, the Empress, Seven of Pentacles. రెండు కార్డు వచ్చినట్టున్నాయి. Seven of Pentacles, Six of Cups. Me partner night నిద్రపోయేటప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉండారు. మీతో రీయూనియన్ కావాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. పాస్ట్లో మిమ్మల్ని అస్సలు పట్టించుకోకుండా ఉండారు, కేర్లెస్గా ఉండారు, తన పని ఏదో తను చేసుకుంటూ ఉండారు. అందుకే మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఉండారు. పట్టించుకోని కారణంగా మీరు మూవ్ ఆన్ అయిపోయారు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తామా వద్దా అని జగిలవుతూ ఉన్నారు. కానీ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఎందుకంటే మీరు చాలా ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్. మీరు ఎవరి మీద ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా డిపెండ్ కారు. మీరు ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. ఎక్కడ మీలో చాలా క్రియేటివిటీ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది అని మీ పర్సన్కి తెలుసు. అందుకే మీతో మళ్ళీ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీన్ని క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తాం.
ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది ఏంజల్స్? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? High priestess energy. మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. అందుకే మీ పర్సన్ వచ్చి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. లేదా మీ పర్సన్ తన ఎమోషన్స్ని మీతో షేర్ చేయకుండా ఉండొచ్చు. తన అంతరాత్మ ఏం చెప్తుందో అది వింటూ ఉండొచ్చు. ఒకవేళ మీ పర్సన్ టారెట్ కార్డ్ రీడర్ కూడా అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒక స్పిరిచువల్ హీలర్ అయి ఉండొచ్చు. ఇప్పుడైతే తన మనసులో ఉండేది బయటకు చెప్పకుండా క్లోజ్డ్ బుక్ అయిపోయి తన ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వింటూ ఉన్నారు. దాని ప్రకారమే వర్క్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఫైవ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ అనుకుంటున్నారు మీరు తన జీవితం నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అని. మీ పర్సన్ చాలా సాడ్గా, డిసప్పాయింట్గా, సాడ్గా ఫీల్ అవుతున్నారు. ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే తను మూవ్ ఆన్ అయిపోయింది అనుకుంటున్నారు. మీ గురించే ఆలోచిస్తున్నారు, స్టక్ అయిపోయినారు, చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. తను మీకు చేసిన ద్రోహం వల్ల తను చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనకి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఓకే, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తూ ఉంది. మీ పర్సన్ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, టూ మెనీ ఆప్షన్స్, ఆఫర్స్ ఉన్నాయి. ఫ్లర్ట్ చేస్తున్నారు, కానీ తను ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఫస్ట్ మిమ్మల్ని పట్టించుకోకుండా కేర్లెస్ చేస్తూ ఉండారు తనకి, అందువల్ల మీరు మూవ్ ఆన్ అయిపోయారు. ఇప్పుడైతే తన దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, కానీ తను ఏది తను చూస్ చేయటం లేదు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఎక్కడ నమ్మకద్రోహం చేస్తారేమోనని భయపడి ఆగిపోయి ఉన్నారు. ఓకే, నైన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది అక్కడ? నైన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Judgement card. ఎందుకంటే మీ రిలేషన్షిప్ రీబర్త్ అయితే తను చాలా జాయ్ఫుల్గా ఉంటారు. తన జీవితంలో సంతోషం రావాలి అంటే మీరు తన జీవితంలో మళ్ళీ రావాలి, మీతో రీయూనియన్ జరిగితేనే తను సంతోషంగా ఉంటారని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. జడ్జిమెంట్ కార్డు కూడా అదే చెప్తుంది. తనకు ఒక క్లారిటీ కావాలి, డివైన్ బ్లెస్సింగ్తో ఈ రిలేషన్షిప్ సక్సెస్ఫుల్ అవ్వాలి, మళ్ళీ రీబర్త్ కావాలి అని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. సడన్గా మీరు తన లైఫ్లోకి వచ్చేసేయాలి అని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Seven of pentacles, పేజ్ ఆఫ్ వాండ్స్ క్లారిఫై చేస్తుంది. మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా తనకి ఎవరూ నచ్చటం లేదు, మీరే కావాలి. ఎందుకంటే మీ దగ్గరే తనకి ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మళ్ళీ మీతో న్యూ బాండ్ స్టార్ట్ చేయాలి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి మీ రిలేషన్షిప్ అని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ వచ్చి ఈ పర్సన్ ఎప్పుడు అడ్వెంచర్ చేయాలి, ఒక ఎగ్జైట్మెంట్, ఫ్రెష్ ఐడియాస్ వస్తుంటాయి ఈ పర్సన్కి. ఎనర్జెటిక్గా ఉంటారు, భయం లేకుండా ఉంటారు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. ఈ పర్సన్కి వచ్చి ఈ పర్సన్ కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ కాదు, కాకపోతే ఒక అట్రాక్షన్, ప్రెసెంట్ మూమెంట్ సంతోషంగా ఉంటే చాలు అట్లా అనుకునే పర్సన్ అనమాట. తను ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. Page of cups, page of cups ఎందుకు వచ్చింది? సిక్స్ ఆఫ్ వాండ్స్ క్లారిఫై చేస్తుంది. మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అని మీ పర్సన్కి తెలుసు. అండ్ మీరు ఎక్కడ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని భయపడతా ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి, చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ యాక్షన్ తీసుకోవాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని చేరుకోవాలి, మిమ్మల్ని వదులుకోకూడదు ఈ బర్త్లో అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Nine of pentacles, king of swords clarify చేస్తుంది. మీ పర్సన్ మనసులో ఏదో ఒక కోపం అయితే ఉంది మీ మీద. మీ ఇద్దరిది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, ప్రాక్టికల్గా ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ మీరు తను లేకుండా హ్యాపీగా ఉన్నారు, ఎందుకు రావాలి తను, ఒక ఈగో వస్తుందన్నమాట మీ పర్సన్ దగ్గర. తను తన వర్క్లో ఫోకస్గా ఉన్నారు, మీతో మాట్లాడేదానికి కూడా ట్రై చేయటం లేదు, చాలా డిసిప్లైన్గా ఉన్నారు, సీరియస్ కమిట్మెంట్ అనమాట. అంటే తన వర్క్లో చాలా సీరియస్గా ఉన్నారు. ఒక high standards person, government job కూడా చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్. మీ పర్సన్కి మనసులో మీ మీద ప్రేమ ఉంది, కానీ రావాలని అనుకుంటున్నారు, కానీ ఎక్కడో మీ మీద కొంచెం కోపం ఉంది. టూ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ ఎందుకు వచ్చింది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది. మీతో న్యూ బిగినింగ్ చేస్తామా వద్దా, చేస్తామా వద్దా అని జగిలవుతున్నారు, కానీ తప్పకుండా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ మీతో ఒక స్టేబుల్ ఫ్యూచర్ చూస్తూ ఉన్నారు మీ పర్సన్. అంటే మిమ్మల్ని చాలా నమ్ముతున్నారు, మీరు ఎప్పటికీ తనకి ఉంటారు. తను మిమ్మల్ని ఎంత ఏడిపించినా, ఎంత నమ్మక ద్రోహం చేసినా మీరు తన కోసమే స్టాండ్ తీసుకొని తన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారని మీ పర్సన్కి తెలుసు. అందుకే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మిమ్మల్ని వదులుకోకూడదు, మీరు తన లైఫ్లో ఒక పార్ట్ కావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఎంప్రెస్ కార్డ్ ఎందుకు వచ్చింది ఇక్కడ? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫై చేస్తుంది. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక హ్యాపీ రిలేషన్షిప్, స్టెబిలిటీ ఉండాలి రిలేషన్షిప్లో, మీ ఇద్దరిది సక్సెస్ఫుల్ స్టోరీ కావాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఏ లోటు, ఏ కొరత లేకుండా చూసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది?
Six of Cups. అయితే తన మనసులో మీ దగ్గరికి రావాలనుంది, కానీ ఇప్పుడైతే తను చాలా ప్రాక్టికల్గా సెల్ఫ్ ఫోకస్డ్గా ఉన్నారు. And off and on situation ఉంది. అప్పుడప్పుడు వచ్చి మీతో మాట్లాడేసి వెళ్తూ ఉంటారనమాట. అలా ఉన్నారు మీ పర్సన్. కానీ తన మనసులో అయితే మీరు ఒక మంచి స్థితిలోనే ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి ట్రావెల్ చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్. తన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా తను మిమ్మల్నే కోరుకుంటున్నారు, మీతో రీయూనియనే కోరుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. What is your person past, present, future? What is your person past, present, future? పాస్ట్లో మీకు నమ్మకద్రోహం చేశారు మీ పర్సన్. ఇప్పుడైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఫ్యూచర్తో మేము మ్యారేజ్ చేసుకుంటారు. Climate 10 of Pentacles. Me person పాస్ట్లో మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు, ఇప్పుడైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, మీ దగ్గరకు వస్తామా రామా అని. అండ్ ఫ్యూచర్లో తప్పకుండా వచ్చి మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు. What is your past, present, future? మీరు పాస్ట్లో ఒక సర్కిల్ ఎండ్ అయిపోయింది ఈ పర్సన్తో అనుకున్నారు. ఇప్పుడైతే మీ ఇద్దరిది రుణానుబంధం అని తెలుసుకున్నారు, న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ ఇద్దరు రిలేషన్షిప్ స్ట్రెంత్ అవబోతా ఉంది. సూపర్. ఇదనమాట. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు అండ్ మీ ఇద్దరు రిలేషన్షిప్ స్ట్రెంత్ కాబోతుంది. ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు? ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు? 6 నెంబర్ వచ్చింది. వావ్, రీయూనియన్ కార్డే వచ్చింది. క్లైమేట్ 6 నెంబర్, 6 అవర్స్ are 6 డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఓకే, నైట్ అంతా కూర్చొని ఏం ఆలోచిస్తున్నారంటే మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్, మంచి నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటున్నారు. తను మీకు చేసే నమ్మక ద్రోహానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒక సడన్ సర్ప్రైజ్గా మీ జీవితంలోకి వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడాలి, మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ చెయ్యాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఎప్పటికీ వదలకూడదు. తన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఏది తనకి సంతోషం ఇవ్వటం లేదు. మీ ప్రెజెన్స్ ఒకటే మీ పర్సన్కి సంతోషాన్ని ఇస్తుంది. అందుకే మీ దగ్గరకు వచ్చేసేసి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి మీకు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ లవ్ లైఫ్ ఎలా ఉంది చూస్తాం. మీ లవ్ లైఫ్ ఎలా ఉంది? వెడ్డింగ్. మీ రిలేషన్షిప్ వెడ్డింగ్ దగ్గరకు వెళ్తుంది. ఎందుకంటే రొమాంటిక్ ఫీలింగ్స్, మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి రొమాంటిక్ ఫీలింగ్స్ అండ్ ప్యాషన్ ఉన్నాయి. అందుకే మీ రిలేషన్షిప్ వెడ్డింగ్కి వెళ్తుంది అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. ఓకే, మీ పర్సన్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? వేరే కార్డ్స్ చూస్తాం. మీ పర్సన్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? I want to tell you how I feel. నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీతో చెప్పాలనుకుంటున్నాను. I'm so attract you. నీకు బాగా నేను అట్రాక్ట్ అయిపోయినాను. నేనే అంతా మెస్ చేసాను, మన రిలేషన్షిప్ని అంతా నేనే మెస్ చేసాను అని మీ పర్సన్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం స్విచ్ బోర్డ్ చూస్తాం.
Universe, please make him feel my love. నా ప్రేమ తను ఫీల్ అయ్యేటట్లు చూడు. మేక్ హిమ్ అన్న రాయండి, మేక్ హర్ అన్న రాయండి. Universe, please make him or her feel my love. తను నా ప్రేమను ఫీల్ అయ్యేటట్లు చేయండి. Universe, please protect him or her. మీ పర్సన్ని ప్రొటెక్ట్ చేయమని యూనివర్స్ని కోరండి. Universe, please guide him towards me with love and peace. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ దగ్గరికి ఎన్ని రోజుల్లో వస్తారు, అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటారు, ఏమంటున్నారు చూస్తాం. మీ పర్సన్ మేషరాశి అయితే 6 months from now me person వస్తారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే ఆన్ ఏ హాలిడే, ఏదో ఒక హాలిడే మిమ్మల్ని వచ్చి కలుసుకుంటారు. మీ పర్సన్ మిథున రాశి అయితే when you let go, మీరు ఏ రోజైతే ఏ డేట్లో అయితే తను let go చేశారో ఆ రోజు వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే నెక్స్ట్ మంత్లో మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ సింహరాశి అయితే ఫెస్టివ్ సీజన్, ఏదన్నా ఫెస్టివల్, ఇప్పుడు దసరా రాబోతుంది కదా, అలాంటి టైంలో మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే ఇన్ ఏ ఫ్యూ డేస్లో మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ తులారాశి అయితే ఎట్ నైట్ టైం మిమ్మల్ని కలుసుకుంటారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే స్టాప్ వెయిటింగ్, తన కోసం అసలు వెయిటే చేయొద్దు, తను రారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే when you least expect it, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని టైంలో మిమ్మల్ని వచ్చి కలుసుకుంటారు. అండ్ మీ పర్సన్ మకర రాశి అయితే స్టాప్ అబ్సెసింగ్ ఫస్ట్, తన గురించి ఓవర్గా ఆలోచించడం మానేసుకోండి. మీ పర్సన్ కుంభరాశి అయితే ఫాల్ స్ప్రింగ్ సీజన్లో కలుసుకుంటారు మిమ్మల్ని, మార్చ్ అలాంటి టైంలో, నెక్స్ట్ మార్చ్. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే ఎట్ ఏ స్పెషల్ డేట్, మీ బర్త్డే డే అలాంటి డేట్లో మిమ్మల్ని కలుసుకుంటారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.